ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రయోగించి 67 ఏళ్ల వయసులో ఉన్న ప్రముఖ సినీ నటుడు, రచయిత, నిర్మాత పోసాని కృష్ణమురళిని అక్రమ కేసులో ఇరికించి అరెస్ట్ చేయడమే కాకుండా ఆయన ఆరోగ్యం పట్ల కూడా ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తోందని ఆరోపిస్తోంది వైసీపీ పార్టీ. మొన్న బుధవారం నాడు రాత్రి హైదరాబాద్లో అరెస్ట్ చేసినటువంటి పోసానిని గురువారం రాత్రి కోర్టులో హాజరుపరిచి శుక్రవారం రాజంపేట సబ్ జైలుకి తీసుకెళ్లారు. అక్కడ విరోచనాలైనట్లుగా కుటుంబ సభ్యులకి పోసాని తెలిపారు. శనివారం గుండెల్లో కడుపులో నొప్పిగా ఉందని చెప్పడంతో ముందుగా అక్కడ హెచ్సిసి తరలించారు. అక్కడ ప్రాథమికంగా పరీక్షలు చేయించి వైద్యుల సూచన మేరకు కడపలోని రిమ్స్కి తరలించారు. ఇక్కడ కూడా ఆయన పట్ల ప్రభుత్వం, పోలీసులు అత్యంత క్రూరంగా వ్యవహరించారనే ఆరోపణలు వస్తున్నాయి. గుండెల్లో కడుపు నొప్పితో బాధపడుతున్న అంబులెన్స్లో కాకుండా పోలీసు వాహనంలో తీసుకెళ్లడం క్రూరత్వమే అవుతుందంటుంది వైసీపీ. పైగా ఆయనది అనారోగ్యం కాదని నటన అంటూ railway Koduru rural CI Venkateswarlu RIMS ఆవరణలోనే మీడియాతో మాట్లాడుతూ చెప్పడం అందరినీ విస్మయపరిచింది. 67 ఏళ్ల వయసులో ఉన్న ప్రముఖుడు, సీనియర్ సిటిజన్ పట్ల ఒక సీఐ ఇంత దారుణంగా మాట్లాడడం ప్రభుత్వం యొక్క కర్కశత్వానికి నిదర్శనమని పలువురు మండిపడుతున్నారు. ఇదే తరుణంలో పోసాని కృష్ణమురళికి ఏదైనా జరగనది జరిగితే బాధ్యత ఎవరిదంటూ ఆయన అభిమానులు ప్రశ్నిస్తున్నారు. పోసాని ఇప్పటికీ ఒకసారి గుండె ఆపరేషన్ చేయించుకున్నారు. మరికొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఆయనకున్నాయి. ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో స్థానిక పిహెచ్సి వైద్యులు పరీక్షించినప్పుడు ఆయనకి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నట్టు వెల్లడించారు. గుండెకి సంబంధించే కాకుండా ఇతరత్ర ఆరోగ్య సమస్యలు ఉన్నట్లు కుటుంబ సభ్యులు కూడా పేర్కొన్నారు. బుధవారం రాత్రి హైదరాబాద్లో అరెస్ట్ చేసినటువంటి ఆయన్ని పోలీసులు వాహనంలో తిప్పి తిప్పి గురువారం మధ్యాహ్నం ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. అక్కడ 9 గంటల విచారణ జరిపి ఆ తర్వాత రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరిచారు. కోర్టులో రాత్రంతా వాదనలు జరిగాయి. శుక్రవారం రాజంపేట సబ్ జైలుకి తీసుకొచ్చే వరకు అంటే 2 రాత్రులు 2 పగళ్ళు ఆయనకు విశ్రాంతి నిద్ర లేవు. ఆయన బాగా అలసిపోయారు. జైలుకి తీసుకొచ్చేటప్పుడే బాగా నీరసించిపోయారు. సబ్ జైలుకు తరలించిన తర్వాత విరోచనాలు అయినట్లు ఇతర సమస్యలు ఎదుర్కొన్నట్టు ఆయన ములాఖాత్లో సన్నిహితులకు తెలిపారు. శనివారం గుండెల్లో కడుపులో నొప్పితో బాధపడ్డారు. ఇలాంటి తరుణంలో తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన జైలు పోలీసు అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టు స్పష్టంగా కనిపించిందని ఆరోపిస్తోంది వైసీపీ. ఇలాంటి సమస్యలతో ఆయన ఉన్నవారికి ఆసుపత్రి తీసుకెళ్లాలంటే తప్పనిసరిగా ఆక్సిజన్, ఇతర అత్యవసర వైద్య సౌకర్యాలు ఉన్న అంబులెన్స్లో తీసుకెళ్లాలి. వైద్యులు వెంట ఉండాలి. రాజంపేట పీసీహెచ్లో ఈసీజీ, ఇతర ప్రాథమిక వైద్య పరీక్షల తర్వాత మెరుగైన వైద్య సేవల కోసం కడపలోని రిమ్స్కి తీసుకెళ్లాలని వైద్యులు సూచించడం ఒకంత తీవ్రతకు నిరసనమే. అయినా పోలీసులు ఆయన్ని రాజంపేట పీసీహెచ్ నుంచి కడప రిమ్స్కి అంబులెన్స్లో కాకుండా పోలీసు వాహనంలో తీసుకెళ్లారు. అది కూడా సరిగ్గా గాలి ఆడకుండా ఇద్దరు పోలీసుల మధ్య కూర్చోబెట్టి తీసుకెళ్లారనే ఆరోపణలు ఉన్నాయి. రిమ్స్లో కూడా స్ట్రెచ్చర్ కానీ వీల్చైర్ కానీ ఏర్పాటు చేయలేదు. వాహనం నుంచి ఆసుపత్రిలో నడిపించుకుంటూ తీసుకెళ్లారు. రిమ్స్ వైద్యులు పరీక్షల తర్వాత పోసాని కిడ్నీలో రాయన్నట్టు తెలిపారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడైనా కడుపులో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు కూడా అంబులెన్స్లో కాకుండా పోలీసు వాహనంలో తిరిగి రాజంపేట తీసుకెళ్లారు. పోసాని పట్ల ప్రభుత్వం క్రూరత్వానికి ఇది నిదర్శనమని, జగన్ దీని మీద చర్యలు తీసుకోవాలని, వెంటనే బయలుదేరాలని కోరుతున్నారు పలువురు.